KK27 మీడియాకి స్వాగతం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. దానితో పాటుగా కామెంట్, లైక్, షేర్ చేయటం మర్చిపోకండి. ఇంకా వార్త విశేషాలు చూద్దాం పదండి. నిడమనూరు మండల కేంద్ర పరిధిలోని ఎన్ఎస్పీ క్యాంపులో నూతనంగా నిర్మించిన జూనియర్ సివిల్ జడ్జి కోర్టు భవన్ పక్కన సమీపంలో ఇండ్లను కూల్చివేసేందుకు అధికారులు యత్నం చేయగా బాధితులు వారి సమస్యలను నాగార్జునసాగర్ మాజీ శాసనసభ్యులు దృష్టికి తీసుకురాగా వారి ఇండ్లను పరిశీలించడం జరిగింది. బాధితుల పక్షాన న్యాయం కోసం సంబంధిత రెవెన్యూ శాఖ అధికారితో మాట్లాడడం జరిగింది. వీరంతా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జీవో 58 మరియు 59 ద్వారా ప్రభుత్వ నిర్దేశిత ధరను చెల్లించడం జరిగింది. అయినా కూడా వారికి పట్టాలు మంజూరు చేయకపోగా భయభ్రాంతులకు గురిచేస్తూ బలవంతంగా ఇండ్లను కూల్చివేయడం సరికాదని తెలియజేస్తూ అకస్మాత్తుగా ఇండ్ల నుంచి వెళ్లగొడితే నిరుపేదల పరిస్థితిని ఆలోచించాలని సంబంధిత ప్రభుత్వ అధికారులు నిరుపేదలకు నష్టపరిహారం లేదా నూతన స్థలాల మంజూరుకు చర్యలు తీసుకోవాలని సంబంధిత ప్రభుత్వ అధికారులతో తన చరవాణి ద్వారా సమస్యను తెలియజేయడం జరిగింది.
ఇలా కొంచెం ఇంతవరకే ఇచ్చినాం, ఇది కూడా ఇవ్వలే. తీసేయాలి కంపల్సరీ తీసేయాల్సిందే.
అప్పుడు మనం ఉన్నప్పుడు శంకుస్థాపన చేసాం. ఇక్కడ పక్కన ఇస్తా అని చెప్పిన ల్యాండ్ మీరు వినలేదు.
అప్పుడు ఇది ఖాళీగానే ఉంది, అటు ఉన్నది. ఇప్పుడు ఈ మూడు ఇల్లు తీసేసి ఎదురు ఉండి వద్దని.
అవి లేవా మరి? ఇక్కడి నుంచి రోడ్డు దాకా ఇస్తారా?
వచ్చి సర్వేయర్ వచ్చేసి అప్పుడు చెక్ చేసి మీరు 58 జీవో కిందకి రారు, 59.
హలో సార్, నమస్తే అండి. నేను నాగార్జున సార్ ఎక్స్ఎమ్మెల్యే నోముల భగత్ అండి. Good afternoon sir. ఏం లేదు సార్, ఇప్పుడు మన హైకోర్టు మన ట్రయల్ కోర్ట్ పక్కన ఎన్ఎస్పి దగ్గర మనం కూలగొడుతున్నాం అని చెప్పేసి వీళ్ళకి ఇచ్చినాం కదా. సరే, నాది ఏంటంటే రెండు సైడ్లు అన్న, మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ కోర్టు వచ్చినప్పుడు ఎదురుగా వీళ్ళకు ఏదో ఒకటి పట్టారు. అప్పుడు నేనే కదా ఎమ్మెల్యే ఉండే ఇక్కడ, కనీసం వేరే కాడ వీళ్ళకి ఒకటి ల్యాండ్ చూడాలి. ఎందుకంటే అప్పట్లోనే వీళ్ళు 42,000 2014లో 59 జీవో కింద అప్లై చేసినారు. ఓకే సార్, నేనేమంటున్నా, నేను ఆ రోజు కూడా నాకు చూపిస్తే మీ కంపెన్సేషన్ ఏదో ఒకటి చేస్తాం. ఎందుకంటే మీరు అప్లై చేసుకున్నారు, పైసలు గవర్నమెంట్కి గట్టిరాలు. ఎందుకంటే వీళ్ళ స్థాయికి మన దగ్గర గవర్నమెంట్లో పనిచేసే కార్మికులు కదా వీళ్ళు వచ్చి మన గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులు వీళ్ళు. వాళ్ళ స్థాయికి 42,000 అప్పట్లోనే హాలియాలు కడితే ఇంకా మంచి ప్లాట్ వచ్చేది కదా ఎంఆర్ఓ గారు. నేనేమంటున్నా, నేనేం ఇప్పుడు మన కోర్టుకి ల్యాండ్ అవసరం లేదని నేను అనట్లేదు. సరే, అది మీ డిస్క్రిషన్లో ఇది కుదరదని మీరు చెప్పాలనుకున్నప్పుడు 59 జీవో కింద పైసలు కట్టించుకుంది అయితే వాస్తవం కదా వీళ్ళందరి. ఇప్పుడు వీళ్ళ స్థాయికి ఒక గ్రామ పంచాయతీ కార్మికుల దగ్గర వీళ్ళ పొట్ట కొట్టడం ఎంత అవసరం లేదు కదా మనం. నేనేమంటున్నా, మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు వీళ్ళ పక్కన ఒక ల్యాండ్ చూపిద్దాం సార్. ఎందుకంటే వేరే కాడికి పోయినప్పుడు ఈ కూలగొట్టిన తర్వాత అక్కడ ఇద్దాంలే అనేది, ఇప్పుడు ఇంకా బిల్డింగ్ కూడా పూర్తి కాలే కదా, అవును కదా. నేనేమంటున్నా, వీళ్ళకి చూపియంగానే వీళ్ళే స్వచ్ఛందంగా ఇస్తారు, ఎవరికి పంచాయతీలు ఉండవు, ఆమె కబుల్గా అయిపోతుంది. ఎందుకంటే నేను ఫస్ట్ ఒక 5 పట్టాలు ఇచ్చినప్పుడు వీళ్ళకి కూడా ఇస్తా అన్నప్పుడు ప్రాసెస్లు ఉన్నాయని చెప్పారు సార్ అప్పుడున్న ఎంఆర్ఓ గారు.
ఎలక్షన్ ముందల పట్టాలు ఇచ్చిన నేను 58, 59 జీవో పట్టాలు ఇచ్చి ఉంటుంది నేను. ఆ పట్టాలు ఇచ్చినప్పుడు ఇవి వీళ్ళందరికీ నేను అప్పుడు ఇస్తా, నేను ఇప్పుడు ఎలక్షన్స్ వస్తాయి కదమ్మా అని చెప్పి ఉంటుంది. మనం ఏంటంటే వీళ్ళ సార్ నేను ఏమంటున్నా సార్, అందుకే వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఏదో హడావిడి చేయడం కన్నా ఒకవైపు నిడమనూరుకి కోర్టు రావడం ఎంత అవసరమో, దీనివల్ల ఒక పక్కన ఇల్లులు ఎఫెక్ట్ సార్.
సార్, ల్యాండ్ చూస్తున్నాం వాళ్ళకు. రోజులే కాదు సార్, వాళ్ళు నెల రోజులే సార్ చెప్పి కూడా మనం ఏం
సార్ నెల రోజులలో వాళ్ళకి ఇల్లు సార్ నేనేమంటున్నా, వాళ్ళు కట్టిన పైసలు ఎటు పోవాలంటున్నా వాళ్ళ స్థాయికి సార్. నీకు నాకు 42,000 ఒక ఈఎంఐ చాలు మనకు, కానీ వాళ్ళకి కాదు కదా
అంటే వాళ్ళు కట్టింది 15లో కట్టినారు సార్, ఇప్పుడు కూడా కాదు
సార్. 14లో సార్, 15 సార్. అదే సార్, మన ఒక గవర్నమెంట్లో ఉన్నప్పుడు కట్టింది ఇంకో గవర్నమెంట్ కాదని కదా సార్.
అదే
ఒక డిసిషన్ తీసుకున్నాము, ప్రజలు దాన్ని నమ్మి ఇచ్చినారు, కొంతమందికి పట్టాలు ఇచ్చినాము, వీళ్ళకి ప్రాసెస్లు ఉన్నాయని చెప్పినాము, మేము ఓడిపోయినాం.
కట్టింది కరెక్టే.
ఓడిపోయినంత మాత్రాన అదంతా చెల్లవన్నట్టు కాదు కదా, అది మీకు కూడా తెలుసు కదా
అవునవును సార్.
సార్. నేనేమంటున్నా సార్, మీకు ప్రెజర్ ఉన్న సంగతి మాకు చెప్పిర్రు. నేను ఒకటే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను కూడా పైన మీ మీద ప్రెజర్ చేసే వాళ్ళని ఇద్దరు ముగ్గురిని కలుస్తా అని చెప్పిన సాయంత్రము వాళ్ళని కలుస్తాను. వీళ్ళకి ఆమికబుల్గా అయిపోతుంది, ఎవరికి అవసరం లేదు, పంచాయతీలు అవసరం లేదు, మంచి దీనికి పెద్ద పార్కింగ్ ప్లేస్ అవసరమే
సార్ ఈ లోకల్ వాళ్ళు కాదు సార్, మనకు టీచర్ district judge high court అట్లా.
సార్. నేను local sir నేను అదే అంటున్నా సార్, నేను వాళ్ళనే ఇండైరెక్ట్ గా వాళ్ళనే మీకు చెప్పేది కూడా అదే, వాళ్ళనే కలుస్తా అంటున్నా. నాకు చెప్పారు ఇందాక ఇక్కడ ఒకరు కలిసిర్రు కోర్టు ఆఫీసరు, వాళ్ళు చెప్పినారు.
Okay sir, okay okay sir.
నేను పర్సనల్ గా కలిసి వాళ్ళతో చెప్పి ఇంత ఫోర్స్ఫుల్ గా రేపు రాత్రికి ఇది కూలగొట్టి సాఫ్ చేయడం ఎంతసేపు టైం పెద్ద టైం కాదు. కానీ ఆర్డీఓ గారితో ఏం చేద్దామంటే, కలెక్టర్ గారి దగ్గర ఫండ్ ఉంటుంది కదా, మనం ఏం చేద్దామంటే చిన్న చిన్న అమౌంటే కదన్న, మీకు అర్థమవుతుందా? అరే మీ వరకు ఇంతవరకు కంపెన్సేషన్ అని చెప్పి పలానా కంపెన్సేషన్ ఇచ్చేసి ఇగో మీకు లాస్ట్ టైం అప్లై చేసినందుకే అసలు యాక్చువల్గా మనది ఏంది, యాక్చువల్గా మనం మానవతా దృక్పథంతో వీళ్ళకి ఇస్తాం. అది ఎన్ఎస్పి ల్యాండ్ డిస్క్రిప్షన్లో వీళ్ళకి రావట్లేదు ల్యాండ్ అని చెప్పేసి మీరు చెప్పి కొట్టేయడం పెద్ద షేప్ కాదు. కానీ మానవతా దృక్పథంతో అప్పుడు మీరు అప్లై చేసుకున్నారు కదా, ఇగో ఇక్కడ ల్యాండ్ ఇస్తున్నాము, మీరు కట్టిన పైసలు ఇట్లా ఇస్తున్నాం, మీరు కట్టుకోపోండి అక్కడ అన్నా కానీ మనం ఎంతో కొంత న్యాయం చేసిన వాళ్ళం అవుతాం అంటున్నాం వీళ్ళకి.
అదే చూస్తున్నాం సార్, అదే చూస్తున్నాం సార్.
కొద్దిగా దాని మీద చూసిన తర్వాత వీళ్ళకైనా సరే ఎందుకు వీళ్ళని పాపం పొద్దున వేస్తే వాళ్ళు నాకు ఇప్పటికీ 5-6 సార్లు ఫోన్లు నేనే వస్తలే అమ్మా అని చెప్పి చెప్పిన.
చూస్తున్నాం సార్ రోజు. రవి కూడా వచ్చింది సార్.
సార్ నేనేమంటున్నా, మీ దగ్గర ఇప్పుడు మీ పవర్లు ఉన్నంత వరకు మీరు చేస్తున్నారు, మీ పైన ఎవరైతే ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళని కలుస్తా 5 గంటలకు పోయి ఒక్కసారి నేను అక్కడి నుంచే ఆర్డీఓ గారితో కూడా మాట్లాడుతున్నాను చెప్పి మీరు ఆ ల్యాండ్ కొంచెం వీళ్ళకి ఇచ్చే కాడ ఖాళీ జాగా ఉన్న కాడ వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోద్ది కదా, అంతే కదా.
ఓకే ఓకే
వాళ్ళు కూడా గ్రామ పంచాయతీ కార్మికులు ఎప్పటి నుంచో నిడమనూరు సేవలు అందిస్తున్నారు కాబట్టి కొద్దిగా చూడండి సార్ ప్లీజ్, సరేనా?
చూస్తున్నాం సార్. ఓకే, తప్పకుండా sir.
My sincere request sir, కొంచెం చూడండి ప్లీజ్.